చంద్రభాగ తీరాన ఇటుకరాతిపై నీవు కదలకయున్నావయ్యా మోక్ష ప్రదాతవై.
చంద్రభాగ తీరాన ఇటుకరాతిపై నీవు కదలక ఉన్నావయ్యా మోక్ష
ఆ తర్వాత పట్టాభిషేకం. ఈ కార్యక్రమాల సందర్భంగా మన గ్రామ ప్రజలు ఇక్కడ భజన పోటీ బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ఎంతో సంతోషించదగ్గ విషయము. ఈ కార్యక్రమంలో ఇటువంటి కార్యక్రమానికి వివిధ జిల్లాల నుంచి, వివిధ మండలాల నుంచి, మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి భక్తాదులందరికీ స్వాగతం పలుకుతూ ఈనాటి కార్యక్రమాన్ని మన గ్రామ ప్రజలంతా కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఈ స్టేజ్ మీద స్టేజ్ని అలంకరించిన పెద్దలకు, వాళ్ళ పేర్లు తెలియవు కానీ పెద్దలు వాళ్ళందరికీ నమస్కారం. అలాగే మా గ్రామ ప్రజలందరికీ ఈ భజన బృందాన్ని ఏర్పాటు చేసినటువంటి కళాకారులకి నాకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వలన మన గ్రామంలో కుల మతాలు లేకుండా, తారతమ్యాలు లేకుండా అన్ని పండగలైతే, పబ్బాలకైతే ఇటువంటి కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం వలన ప్రజల్లో భక్తి భావాలు కలగడమే కాక యువత కూడా ఉత్సాహభరితంగా ఉండడానికి అవకాశాలు ఎన్నెన్నో ఉన్నాయి. కాబట్టి గ్రామ ప్రజలంతా ఐకమత్యంతో ఇటువంటి కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా చేస్తారని మరి మరి ఆశిస్తున్నాను. అలాగే ఎక్కడి నుంచి వచ్చినటువంటి ఈ కార్యక్రమాల్లోన పాల్గొన్నటువంటి భక్తాదులు గెలుపు ఓటమిలు అన్నటువంటిది బేరీజు తీసుకోకుండా వారి భక్తి భావాలతో వాళ్ళు మా గ్రామాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఎవరు మేము ఓడిపోయినామని, మేము గెలిచినామన్నటువంటి ఇటువంటి తారతమ్యాలు ఎట్టి పరిస్థితుల్లోన కలిగించకుండా మా గ్రామాన్ని ఆశీర్వదించాలని మరి మరి కోరుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వలన ఈ సీతారాముల వారు మా గ్రామ ప్రజల మీద కరుణ చూపి మాకి పాడి పంటలు, ఆరోగ్యాలు అన్ని సరిసిస్తారని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ రామాయణ రచనకర్త అయినటువంటి వాల్మీకి మహర్షిని కూడా ఇక్కడ మేము ఆయన్ని నమస్కరిస్తున్నాం. అలాగే మాకు ఈ కార్యక్రమాన్ని అందరి సమక్షంలో మంచిగా దిగ్విజయంగా చేస్తారని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ, మా గ్రామ ప్రజలకి, మిగతా వాళ్ళకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో విరమించుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. చాలా చక్కగా మన గ్రామం గురించి, అలాగే మన గ్రామంలో ఉన్న ప్రజల గురించి ఎంతో అద్భుతంగా తన వాక్కు ద్వారా వివరించినటువంటి ఆర్ఐ సార్ గారిని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి దాతలు మన గ్రామంలో ఉండబట్టే సంవత్సరంలో రెండు తూర్లు కూడా భజన పోటీలు జరుపుతున్నాం. అలాగే ఇందాక దాత వచ్చి స్టేజిపై సన్మానం చేయించుకున్నాడు డోన్ రైస్ మిల్లు రఫీ గారు, తనగొండ రఫీ గారు. ఎందుకంటే అక్కడ శివాలయం దగ్గర కూడా 20,000 రూపాయలు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. వారిని మా గ్రామ సర్పంచ్ రామచంద్ర గారు సన్మానిస్తారు. ఒకరి గట్టిగా చప్పట్లు స్వామి. దాతలు ముందుకు రావడం ద్వారానే ఈ సీతారాముల కళ్యాణం రోజు మన గ్రామంలో హరినామ సంకీర్తన ఏర్పాటు చేసినటువంటి గొప్ప దాతలకు ఘన సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు మరి. అలాగే మేమంటో కూడా, మేమంటో అంది. రైట్, ధన్యవాదాలు స్వామి. మీరు వెంకటరాముడు గారు, అలాగే ఆర్ఐ వెంకటరాముడు గారు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. వారిని కూడా సన్మానిస్తారు. రెండో బహుమతి దాతలు శ్రీ, మొదటి బహుమతి 16,000 రూపాయలు వెంకటరాముడు గారు, రంగస్వామి గారు. ఎందుకంటే మొదటి బహుమతి అందజేశారు, వారికి ధన్యవాదాలు. చిన్ననాటి మిత్రులు ఇద్దరు కూడా చాలా సంతోషం. మెమెంటో శాలువాతో సత్కారం. గట్టిగా చప్పట్లు మరి. ధన్యవాదాలు సార్. ఇలాంటి, okay sir, thank you. ఇలాంటి బహుమతులు ముందు ముందు కూడా మన గ్రామంలో అందిస్తారని మరి మరి కోరుకుంటున్నాం. ఆర్ఐ సార్ గారు ఉన్న మాటలు మన గ్రామం గురించి మాట్లాడతారు దాతలు కూడా.
వస్తే
సర్పంచ్ గారు స్టేజ్ పైకి.
సర్పంచ్ గారు మరియు తిమ్మయ్య గారు స్టేజ్ పైకి రావాల్సింది కోరుచున్నాం.
తిమ్మమ్మ, ఓ తిమ్మమ్మ, రా. నువ్వు రా ఇక్కడ.
మనకు తొమ్మిది బహుమతుల్లో ఏడు బృందాలు మాత్రమే పాల్గొన్నాయి. ఏడు బహుమతులే ఇక్కడ ఉన్నాయి. రెండు బహుమతులు, తొమ్మిదో బహుమతి 1000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 2000 రూపాయలు. 2000 రూపాయలు బిజ్జే లింగప్ప తండ్రి హనుమంతు గారు, కుసుమేని బాలముని తండ్రి గౌరన్న గారు 1000 రూపాయలు ఇచ్చారు. ఇది భగవంతునికే చెందుతుంది. ఎందుకంటే జరగబోయే దినాల్లో ఇది ఉపయోగపడుతుంది కాబట్టి ఆ శ్రీరామచంద్రమూర్తికి ఇది అంకితం. ఏడో బహుమతి గెలుపొందినటువంటి భజన బృందం శ్రీ లక్ష్మీ రంగనాథ స్వామి భజన మండలి పెరువలి వారు 86 మార్కులతో 3000 రూపాయలు కైవసం చేసుకున్నారు. పెరువలి వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. వారు కూడా చాలా చక్కగా చేశారు. కానీ ఏమంటే ఒక తాళాలు, రెండు తాళాలు కూడా వేయడం జరిగింది. అదే ప్రాబ్లం వాళ్ళది పాపం. లేకుంటే చాలా చక్కగా చేశారు. వాళ్ళకి 86 మార్కులు రావడం జరిగింది. 3000 రూపాయలు కైవసం చేసుకున్నారు. దాత చాకలి మునిస్వామి గారు, తండ్రి తిరుమలన్న గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మునిస్వామి గారు రావాలి స్టేజీ పైకి, దాత చేతుల మీదుగా అందించాలి. మునిస్వామి గారు స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
మునిస్వామి గారికి సన్మానం చేస్తారు. ముందు దాతకు సన్మానం చేస్తారు, తర్వాత ప్రైజ్ అందిస్తారు స్వామి. దాతకు సన్మానం, ఎందుకంటే ఇలాంటి వారు ఉంటేనే మన గ్రామంలో జరగబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి వీరికి ముందుగా సన్మానం చేయాలి మన వంతు. అలాగే పెరువలి వారికి చప్పట్లు స్వామి. ఓకే, ధన్యవాదాలు. మెమంటోతో వాళ్ళకి అందజేస్తారు అమౌంట్. సంతోషం. అలాగే ఆరో బహుమతి 4,000 రూపాయలు దాత అరవ లక్ష్మణస్వామి గారు, తండ్రి చిన్న నాగన్న గారు. లక్ష్మణస్వామి గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఆరో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ లక్ష్మమ్మ భజన మండలి హంప వారు 103 మార్కులతో 4,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. హంప వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. దాతకు లక్ష్మణ స్వామి గారికి దాతకు సన్మానం. హంప వారికి ఆరో బహుమతి 4,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. గట్టిగా చప్పట్లు.
ఇక్కడ చూపండి.
అలాగే ఐదో బహుమతి 6,000 రూపాయలు కైవసం చేసుకున్న భజన బృందం. ఆ ఐదో బహుమతి 6,000 రూపాయలు ఇచ్చిన దాత గొల్లా మహేష్ బ్రదర్స్, తండ్రి శ్రీనివాసులు గారు. మహేష్ బ్రదర్స్ వారు స్టేజ్ పైకి రావాలి. వారు 6,000 రూపాయలు ఐదో బహుమతి అందజేశారు. వారికి సన్మానం ఏర్పాటు చేయాల్సిందిగా కమిటీ వారిని కోరుచున్నాం. కమిటీ వారి చేతుల మీదుగా మహేష్ గారికి, గొల్ల మహేష్ బ్రదర్స్ వారికి సన్మానం. చప్పట్లు స్వామి. అలాగే ఐదో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ సాయి సరస్వతి భజన మండలి లక్షపల్లి వారు 113.5 మార్కులతో 6,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి స్వామి.
డబ్బులు తీసుకున్నాడు.
మొదటి రెండు పాటలు కూడా చాలా చక్కగా వచ్చాయి. చివరిలో ఏదో ప్రాబ్లం జరిగింది పాపం. చాలా అద్భుతంగా పాడినారు వాళ్ళు కూడా. సంతోషం. నాలుగో బహుమతి 8,000 రూపాయలు దాత బాసిమి రామకృష్ణ, తండ్రి పెద్ద నాగేష్, బాసిమి వీరరాఘవులు గారు, సన్నా పెద్ద పాపయ్య గారు. వీరు స్టేజి పైకి రావాల్సిందిగా కోరుచున్న దాతలు ఇద్దరు. నాలుగో బహుమతి 8,000 రూపాయలు అందించిన దాతలు స్టేజ్ పైకి రావాలి.
వారికి కమిటీ వారి చేతుల మీదుగా ఇద్దరికి కూడా సన్మానం చేయవలసిందిగా కోరుచున్న కమిటీ వారిని, తిమ్మయ్య గారు, రాముడు గారు, కమిటీ వారు, భజన మండలి కమిటీ వారు అందరూ కూడా వారికి ఘన సన్మానం ఏర్పాటు చేశారు. ఇది ప్రత్యేకత చూడండి, ఏ గ్రామంలో కూడా ఇలాంటి శాల్వాలు అందుబాటు చేయలేదు సన్మానము. ఈ గ్రామంలో మాత్రం శివరాత్రి రోజు కూడా అలాంటి శాల్వాలే సన్మానం చేశారు. శ్రీరామనవమి రోజు కూడా ఇలాంటి శాల్వాలే సన్మానం చేశారు. ధన్యవాదాలు.
ఇద్దరికి కప్పండి. ఇద్దరికి కప్పండి, ఇద్దరికి కప్పండి.
అలాగే నాలుగో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి ములుగుందం వారు 114.5 మార్కులతో 8,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు స్వామి, మెమెంటో అందియండి. ములుగుందం వారు 8,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ధన్యవాదాలు. అలాగే మూడో బహుమతి 10,000 రూపాయలు డోన్ రైస్ మిల్ చనగొండ రఫీ గారు, జలదుర్గం దాత స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మూడో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర భజన మండలి ఆలంకొండ వారు 116 మార్కులతో 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆలంకొండ భజన మండలి వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఆలంకొండ భజన మండలి వారు 116 మార్కులతో 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు స్వామి గట్టిగా. ఆలంకొండ వారికి చప్పట్లు కరువయ్యాయి. ఓకే, ధన్యవాదాలు. అలాగే రెండో బహుమతి 14,000 రూపాయలు దాత బండ్లపల్లి వెంకటేష్ సన్ ఆఫ్ నడిపి లక్ష్మణ గారు, బండ్లపల్లి చిరంజీవి మునిస్వామి, బండ్లపల్లి సన్ ఆఫ్ బండ్లపల్లి చంద్ర గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఇరువురు వారు 14,000 రూపాయలు అందజేశారు. రెండో బహుమతి వారికి కమిటీ వారి చేతుల మీదుగా సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. ఇద్దరికి సన్మానం చేసి. రెండవ బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన మండలి గుత్తి ఆర్ఎస్ వారు స్టేజ్ పైకి రావాలి. 117.5 మార్కులతో 14,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. గుత్తి ఆర్ఎస్ వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన మండలి గుత్తి ఆర్ఎస్.
వారికి 14,000 రూపాయలు దాతల చేతి మీదుగా ఆర్ఎస్ వారికి. ఇట్లా స్వామి. చప్పట్లు స్వామి. అలాగే చిట్ట చివరి అంటే ఈరోజు భజన పోటీల్లో మొదటి స్థానం కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ భజన మండలి పోలుకల్ల వారు స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. 119 మార్కులతో 16,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. పోలుకల్ల వారు స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మొదటి బహుమతి ఏర్పాటు చేసిన దాతలు 16,000 రూపాయలు దాత ఎస్ వెంకటరాముడు గారు ఆర్ఐ, అలాగే దాసరి రంగస్వామి గారు సిఎల్ఐ, వారు ఇద్దరు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే వీరిద్దరు కూడా మిత్రులు, చాలా ఆప్త మిత్రులు. ఇద్దరికి కూడా ఒక్కటే సన్మానం చేయడం చాలా ఆనందదాయకం. అవునా? సన్మానం చేయవారు కూడా క్లాస్మేటే. సంతోషం. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఈ సన్నివేశం. ముగ్గురు మిత్రులు. గట్టిగా చప్పట్లు స్వామి, చప్పట్లు కొట్టాలి లాస్ట్ ప్రైజ్. ఓకే, ధన్యవాదాలు. ఆహా, చాలా సంతోషం. మీ ముగ్గురులో ఆర్ఐ సార్ గారు మాట్లాడారు, మరి అన్నగారు రెండు మాటలు, ఎందుకంటే చివరికి కదా, నెక్స్ట్ జరగబోయే దినాల్లో ఎలా ఉండాలి, కొంచెం మీ నోటి ద్వారా ఉపన్యాసం.
వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ శ్రీరామనవమి అనుకోకున్నట్ల మేమేదో హరినామ స్మరణ చేయాలని అనుకున్నాం. లాస్ట్లో 3 రోజులు 4-3 రోజులు భజన కూడా పెట్టాలనుకుని టకటక పెట్టేసినాం. కాబట్టి సరిగ్గా అంటే మేము అనుకుంటున్న రీతిలో చేయలేకపోయినాము. కాకపోతే అందరి సహకారం వల్ల ఇది ఎట్లా దిగ్విజయంగా అయితే అనుకున్న పని చేసినాము. మా నారాయణ స్వామి హరినామ కీర్తన పెట్టినామని ఆయన సంకల్పమే. ఆయన సంకల్పం అయిన తర్వాత మేము దానికి ఈయన బలవంతంగా లేదు, నువ్వు చేయాల్సిందే, మాకేం సంబంధం లేదు అంటే, లేదంటే లేదు లేదు మాకే ఉండాల్సిందే అంటే, మా వద్దని లేక ఏమని లేక ఏమన్నా ఒప్పుకున్నాడు. ఎందుకు మనమే లేకుంటే వేరే పోటీ రారు, ఫస్ట్ మనం మునుగుదామంటే మిగతా వాళ్ళు ఒక గంట లోపల అందరూ జమ అయిపోయినారు కాబట్టి చాలా సంతోషము. ఎందుకంటే ఈ సహకారం లేనిది, అందరి సహకారం లేనిది ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయలేము.
అడిగిన వాళ్ళు కానీ అందరూ చాలా కోఆపరేటివ్గా బాగా వచ్చినారు. ఈ మన ఈ అంటే భజన పోటీలు అనేది నేను ఎప్పుడు చూడలేదు సార్. ఊరికే, ఎందుకంటే నాకు అంత అనుభవం లేదంటే డ్యూటీ వస్తే ఎక్కువ తిరిగేవాడిని కాబట్టి నాకు భజన పోటీలు అనేది ఫస్ట్ టైం చూడడం. అందుకే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూర్చున్నాను. అంతకుముందు నాకు భజన పోటీలు అంటే విన్నానే కానీ పర్టికులర్గా పార్టిసిపేషన్ లేదు, చూసింది పార్టిసిపేషన్ లేదు, పోయి ఉండింది లేదు. అందుకోసమని కొంచెం అనుభవం తక్కువ. అనుకున్న దానికంటే కొంచెం మా చేయలేకపోయినాము. కాకపోతే ఇంకోసారి కొంచెం బాగానే చేస్తామని నమ్ముతున్నాము. Thank you.
ధన్యవాదాలు సార్, మీ అమూల్యమైన వాక్కులు మా అందరికీ తెలియపరిచినందుకు. అలాగే 8వ బహుమతి దాత కూడా వారికి కూడా 2000 రూపాయలు దాత పెట్టారు, వారికి కూడా సన్మానం చేయాలి. ఉన్నాయి కదా సార్ వాళ్ళు? అదే 8వ బహుమతి దాత విజయ లింగప్ప తండ్రి హనుమంత గారు స్టేజ్ పైకి రావాలి. ఇది రామునికి ముయ్య, శ్రీరామచంద్రుడికి పిల్ల కొడుక్కి ముయ్య. అదే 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 మీ అదృష్టం అలా ఉంది. సంతోషం. ఆ కమిటీ వారు తీసుకోండి, తీసుకోండి, కమిటీ వారు పట్టుకోండి అట్లా. ఓకే, ధన్యవాదాలు, సంతోషం స్వామి. అలాగే మేమంటే ఏంది సారీ. ఓకే, 9వ బహుమతి 1000 రూపాయలు కుసుమేని బాలముని తండ్రి గౌరన్న గారు, బాలముని గారు స్టేజ్ పైకి రావాలి. వారికి కూడా ఇక్కడే ఉన్నాడు, వారికి సన్మానము చేసినా ఒకటి చేయకున్నా ఒకటి. చేయాలా చేయాలా. ఇంకా దాతలు ఉన్నారు, శాల్వాల దాతలు ఉన్నారు. తర్వాత భజన బృందం వారికి అన్నదానం కల్పించిన వారు. మరి మైక్ తీసుకోండి స్వామి, 1000 రూపాయలు తీసుకోండి కమిటీ వారు. అలాగే ఆ మైక్ సెట్ స్టేజీ దాతలు ఒక్కరొకరు పిలుస్తాం. శీలబోయిన రంగన్న గారు, భాషమైన సురేష్ గారు, డిస్ సూరి గారు, కిల్లే శ్రీనివాసులు గారు, కిల్లే భాస్కర్ గారు స్టేజ్ పైకి రావాలి. ఎందుకంటే
బాలు, ఇక్కడ రా.
స్టేజ్ దాతలకి
ఉండగా నీళ్ళేవా?
పెద్ద మనసుతో మీరు కొంచెం తెలుసు, మీకు ఆల్రెడీగా మీరు అనుకున్నారు. ఎందుకంటే మీరు పెద్ద మనసుతోనే ఉంటేనే ఇప్పుడు మన కార్యక్రమాలన్నీ సజావుగా సాగుతాయి. ఎవరికి ఏ చిన్న పొరపాటు లోపం జరిగినా కూడా సర్దుకుపోవాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే శాలువాలు అనుకున్నన్ని తేలేదు, కొంచెం తక్కువ వచ్చాయి. కాబట్టి ఏమి ఇబ్బంది పడకుండా అందరూ కూడా చాలా సంతోషంగా మన కార్యక్రమం జయప్రదం చేయాలని మరి కోరుకుంటున్నాం. ఉత్తమ గాయకుడు, మధుర గాయకుడు, గాన కోకిల. ఎందుకంటే చాలా 30 సంవత్సరాల కింద నుంచి అలాగే తన గానాన్ని మాధుర్యాన్ని పెట్టుకున్నటువంటి గొప్ప కళాకారుడు మారెల పెద్దయ్య గారికి ఘన సన్మానం చేస్తున్నారు మన ముక్కెళ్ల భజన మండలి వారు. ధన్యవాదాలు. మధుర కవి, మధుర కవి బి రామగోవింద సార్ గారు ఎన్నో అద్భుతమైన పాటలు ఆయన రచించినటువంటి, రాసినటువంటి పాటలు, సంగీతం చేకూర్చినటువంటి పాటలు, ఎన్నో పాటలు ఈరోజు చాలా ఇక్కడ అద్భుతంగా పాడారు. కాబట్టి అటువంటి గొప్ప కళాకారుడు మన గ్రామానికి రావడం చాలా సంతోషం. వారికి ఘన సన్మానం పట్టు శాలువాతో సన్మానం చేస్తున్నటువంటి ముక్కెళ్ల గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దగ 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 మెరుస్తున్నటువంటి రామగోవింద్ సార్ గారు, అలాగే మన కర్నూలు రాజశేఖర్ సార్ గారు, తబలా విద్వాన్, ఎన్నో భజన కార్యక్రమాలు చేస్తున్నటువంటి గొప్ప న్యాయ నిర్ణేత, వారికి కూడా ఘన సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే చివరకు నాకు వెంకటేష్ గారికి.
ఏ సైడ్ పోయా.
సర్పంచ్ మామ రావాలా? సారు కూడా రావాలా?
నేను అప్పుడే దిగినా.
మాతో దిగాల కదా.
ఏం చేస్తావులే, వాడు.
మా కోరిక.
మామూలు చూడు కాదే.
సార్ అందరు కవర్.
అది పాట నాదే తెలుసు. మీ అందరూ పట్లు అన్ని అసలు పట్లు
ఓకేనా సార్?
నాకు తెలుసు. తిమ్మప్ప తిమ్మప్ప తిమ్మప్ప.